సభాధ్యక్షులు, సన్మాన గ్రహీత మిత్రుడు పివి శ్రీనివాస్, సహచరి సృజన, ఎందుకంటే కలిసి విద్యార్థి ఉద్యమంలో తిరిగాం. ఉస్మానియాలో ఆవిర్భవించిన జనకరే జనారే దగ్గర నుంచి ఆ డైరెక్టరేట్ కానీ సెక్రటరేట్ కానీ ప్రెస్లో ఉన్నప్పుడు అనేక రకాల సహాయ సహకారాలు చేయడం కూడా జరిగింది.
రవి వీళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని అందరినీ ఒక చోటకి వచ్చి సంతోషపడమని పిలిచినందుకు వాళ్ళకు ముందుగా thanks తెలియజేస్తున్నాను. అలాగే పివి సృజన గురించి చెప్పడానికి మీ అందరూ తెలిసిన వాళ్ళు, విద్యార్థి దశ నుంచి తను ఏం చేశాడో తెలుసు. పసితనంలో సున్నితమైన పాదాలతో జజ్జనకరి జనారే అంటూ తెలిసి తెలియని వయసు నుంచి ఉద్యమాల కోసం పనిచేసిన సృజన మీకు తెలుసు. నేను ఆ పరిచయంలోకి వెళ్ళను, కానీ ఇచ్చిన మూడు నిమిషాల్లో ఇంకొక నిమిషం నేను వాడుకుంటాను. ఎలా అంటే, మేము విద్యార్థులుగా ఉంటూ కలిసి చాలా సంవత్సరాలు పనిచేసాం. విద్యార్థులు చదువుకుంటారు, కానీ మేము కొంచెం పనిచేసాం. ఆ పనిలో రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఖమ్మానికి పీజీ కాలేజ్ వస్తే బాగు కదా అని సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. లాఠీ దెబ్బలు తిన్నాం, జైలుకి వెళ్ళాం, కేసులు పడ్డాం, చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు అటు వెళుతూ ఉంటే అక్కడ పీజీ సెంటర్ అని రాసి ఉంటే ఎంత సంతోషం వేస్తుందంటే, మనకు సెంటర్ వచ్చింది కదా అని. ఆ మధ్య కాలేజీకి వెళ్ళాను, ఉపన్యాసం ఇద్దురా హెల్త్ మీద అని పిలిస్తే వెళ్ళాను. వాళ్ళు పీజీ స్టూడెంట్స్, వీళ్ళు ప్రొఫెసర్స్, అది పీజీ కేంద్రం. దీన్ని కదా ఆ రోజు కలగని విద్యార్థులు కదా, హాయిగా అనిపించింది. దానిలో రెండవది ఏంటంటే సమాచార హక్కు చట్టం. సమాచార హక్కు చట్టం కోసం ఎక్కడో ఢిల్లీలో కొద్దిమంది మేధావులు ఆలోచిస్తూ ఉంటే అలాంటి హక్కు చట్టం కావాలి అనే దానికోసం మేము ఖమ్మంలోనూ ఆనాడు విద్యార్థి దశలో విద్యార్థి సంఘంలో రాష్ట్ర స్థాయి బాధ్యతల్లో ఉండటం వల్ల వివిధ జిల్లాలలోనూ సమాచార హక్కు చట్టం అది రావాల్సిన అవసరం అనే దాని మీద విద్యార్థి దశలో మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాల్టి సందర్భం ఏంటంటే, కాలేజీకి వెళ్ళి చూసొచ్చి వాళ్ళు పీజీ స్టూడెంట్స్, వీళ్ళు ప్రొఫెసర్స్, ఇది సెంటరు అని బయట వ్యక్తిలాగా వెళ్ళి రావడం కాదు, ఆ సమాచార హక్కు చట్టాన్ని నిర్వహించేటువంటి బాధ్యతే దానికోసం ఆలోచించిన పీవీకి రావడం అనేది చాలా చాలా హర్షించదగ్గ, గర్వించదగ్గ అవకాశంగా నేను భావిస్తున్నాను. చివరి నిమిషంలో నేను అనగల దలుచుకుంది ఏంటంటే, ఖమ్మంలో తెలుగు రాష్ట్రం అంతా కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా కావచ్చు, నాకు తెలిసిన ఖమ్మంలో డెబ్భై నుంచి ఎనభై నాలుగు ఎనభై ఐదు దాకా విద్యార్థి లోకం మీద ఒక బలమైన ప్రభావం ఉంది. వెరీ సిన్సియర్గా ఉండండి, సమాజం కోసం ఆలోచించండి, వ్యక్తిగత అంశాలు కొన్ని పోయినాయని లేదు, సమాజం కోసం నిలబడండి. ఈ మూడు అంశాలని వివిధ రూపాల్లో విద్యార్థి దశలో ఆనాడు బలమైన ప్రభావం కలిగినటువంటి వ్యక్తుల సమూహాలు బయటకు వచ్చినాయి. ఎస్ఎఫ్ఐ అని, ఏఐఎస్ఎఫ్ అని, ఇంకా రకరకాల సంఘాల పేరుతో. అలా మేము పీడిఎస్యు సంస్థలో ఆ భావాలతో పెరిగిన వాళ్ళం. వ్యక్తిగతంగా సిన్సియర్గా ఉందాం అని దానిలో మాకు ఏం చెప్పేవాళ్ళు అంటే, మేము అలాగే బతి బతికాం, పెరిగాం. ఎలా అంటే, ఒకరోజు తిన్నా ఇంకో రోజు తినకపోయినా మేము తినలేదు అనొద్దు, నవ్వు ముఖంతో ఉండాలని. కానీ నా ముఖం ఎప్పుడు నీరసంగా ఉండేది ఆ రోజు, కానీ ఈ ముఖం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది. అప్పుడు ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి తినేవాళ్ళం, అయినా ఇలాగే నవ్వుతూనే ఉండేది. ఒకటి. రెండోది, సిగరెట్ ముట్టొద్దు, మందు ముట్టొద్దు, ఒక్కపొడి తినొద్దు, టీ కూడా తాగొద్దు, వెరీ సిన్సియర్గా ఉండాలి అనే పద్ధతి ఒకదాన్ని ఆ పీపీ దగ్గర నుంచి పిఆర్ దాకా మాలాంటి వాళ్ళందరికీ నేర్పినటువంటి వ్యక్తిగత సిన్సియారిటీ. మరొకటి ఏమిటి అంటే సమాజం పట్ల బాధ్యత. ఇవాళ సమాజం పట్ల బాధ్యత మాట వరకే కాదు, తన చేతల్లో ఉండగలిగే స్థాయి ఇవాళ మనకు అవకాశం దొరికింది. దాన్ని పివి నిలబెడతాడని ఖమ్మం చాలా ఫలానా పెద్దవాళ్ళ గుమ్మం అనేవాళ్ళం, వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఇవాళ మేము పిల్లలం అనుకుంటున్నటువంటి మేము ఇవాళ అరవై ఏళ్ళు వచ్చాం. మేము పివి నువ్వు పెద్దవాడివి, మన టీమ్ స్పిరిట్ని నిలబెడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.